అందరికీ నమస్తే అండి, నా పేరు సుధీర్ అండి. సో నా ఫరం పేరు వచ్చేప్పుడు Sudheer Traders, Bhavanipuram H R T complex shop number త్రీలో లొకేటెడ్ ఉంది. సో లాస్ట్ టైం వీడియో చేశాక నాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సో నేను చెప్పేది ఒకటే అండి, ఇవాళ రిఫైండ్ ఆయిల్స్ వాడే బదులు చెక్కగాను నూనెలే వాడండి. ఎందుకంటే మనం పాతకాల పద్ధతి ఏదైతే వాడామో చెక్కగాను నూనెలు వాడితే ఆరోగ్యంగా ఉంటామండి. సో మన నెక్స్ట్ జనరేషన్ కూడా హెల్తీ ఇవ్వాలంటే కనుక మనం చెక్కగాను నూనెలే వాడమని నా సైడ్ నుంచి సజెషన్ అండి. ఎందుకంటే ఇవాళ రిఫైండ్ ఆయిల్స్ వాడుతుంటే బయట హెల్త్ ఇష్యూస్ ఎన్ని వస్తున్నాయో రోజు మన పేపర్లో చూస్తున్నాం. అలాగే యూట్యూబ్లో మీరు చూస్తున్నా కూడా refined oil is good for health or not అనేది కూడా దానిలో మీకు వస్తూనే ఉంటుంది. సో రిఫైండ్ ఆయిల్ వాడటం తగ్గించండి, ప్యూర్ చెక్కగాను నూనెలు వాడండి. సో అందరూ సపోర్ట్ చేయండి. మీకు ఏది కావాలన్నా ఆంధ్ర, తెలంగాణ, ఈవెన్ మీరు one litre of oil book చేసుకున్నా కూడా నేను ఫ్రీ హోమ్ డెలివరీ ఇస్తాను. సో ఇది ఓన్లీ ఏంటంటే కొంతమంది అడుగుతారు ఎలా వర్కౌట్ అవుతుంది, జస్ట్ బ్రాండ్ ప్రమోషన్ కింద అండి. సో అందరూ హెల్తీగా ఉండాలన్న ఒకే ఒక కాన్సెప్ట్తో ప్యూర్ చెక్కగాన నూనె బిజినెస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మనం ఫోర్ ఇయర్స్ నుంచి దీనిలో దిగాము. ఫోర్ ఇయర్స్ నుంచి మనకి మంచి రెస్పాన్స్ వచ్చింది. అలా కస్టమర్స్ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. So I always support, please use organic oil, చెక్కగాన నూనె వాడండి, ఆరోగ్యంగా ఉండండి.
హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే మన విజయవాడ భవానీపురంలో ఉన్న సుధీర్ ట్రేడర్స్ అయితే అగైన్ అయితే వచ్చేసానండి. ఆల్రెడీ మనం సుధీర్ ట్రేడర్స్ నుంచి ప్యూర్ ఆర్గానిక్ ఆయిల్స్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నాం, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడైతే సమ్మర్ వచ్చేసిందండి, పికిల్స్ పెట్టాలి, ఏ నూనె అయితే బాగుంటది, గానుగ నూనె ఎక్కడ మంచిది దొరికింది అని అందరూ కూడా సర్చ్ చేస్తారు కదా. సుధీర్ ట్రేడర్స్ లో అయితే ప్యూర్ గానుగ ఆయిల్స్, అన్ని వెరైటీస్ ఆఫ్ ఆయిల్స్ ఉంటాయి. అది కూడా హోల్సేల్ ప్రైజెస్ అండి. సో మనకి చాలా వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు కొత్త కొత్త ఆయిల్స్ కూడా వచ్చినాయి అంట, అవన్నీ ఎక్స్ప్లోర్ చేయబోతున్నానండి. ఈ రోజు అయితే వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఆయిల్స్ అనే కాదు, వీళ్ళ దగ్గర ప్యూర్ నెయ్యి అవైలబుల్ ఉంటుంది, హనీ అవైలబుల్ ఉంటాయి, ఆ మనకి చాలా వెరైటీస్ ఉంటాయండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, మీరు ఎక్కడా స్కిప్ చేయొద్దు. అలాగే మన విజయవాడ వాళ్ళకైతే ఫ్రీ డెలివరీ కదండి. సో ఆంధ్ర తెలంగాణ కూడా ఫ్రీ హోమ్ డెలివరీ అయితే ఉందండి.
విజయ ఆంధ్ర, తెలంగాణ.
మీరు ఎక్కడ ఉన్నా కూడా మీకు ఏ ఆయిల్ కావాలన్నా ఫ్రీ హోమ్ డెలివరీ తెప్పించుకోవచ్చు. అయితే నేను డీటెయిల్ గా క్లియర్ గా అడ్రస్లు, కాంటాక్ట్ నెంబర్లు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, స్క్రీన్ పైన కూడా ఇస్తానండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు చేరుకుంటే. సో ఇంకెందుకు లేట్ అండి, ఇక్కడైతే సుధీర్ గారు అయితే రెడీగా ఉన్నారు. మనకి గానుగా ఆయిల్స్ ఇప్పుడు ఈ సమ్మర్ లో మనకి టమాటా పచ్చడి పెట్టాలన్నా, మామిడికాయ పికిల్ పెట్టాలన్నా, ఏ సో ఏ పికిల్ పెట్టాలన్నా ఇక్కడ ఆయిల్స్ అయితే రెడీగా ఉన్నాయి. మనకి హెల్త్ కి హెల్త్, సో వెల్త్ కి వెల్త్ అన్నట్లు సూపర్ ఆయిల్స్ అయితే ఉన్నాయి. అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఎక్కడ వీడియో స్కిప్ చేయొద్దు. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఆ, మళ్ళీ అగైన్ అయితే వచ్చేసాము. ఇప్పుడైతే సమ్మర్ వచ్చేసింది, మేమందరం పికిల్స్ పెట్టుకోవాలి, మంచి ఆయిల్స్ వాడాలి. సో ఆరోగ్యానికి ఆరోగ్యం. మీ ఆయిల్స్ అయితే చాలా మంది తీసుకుని వెళ్ళారు, నేను కూడా వాడాను, చాలా బాగుందండి. సో ఒకసారి ఆ అరోమా తెలిసిపోతది బయట ఆయిల్స్ కి ఈ గానుగ నూనెకి.
అవునండి.
ఉమ్. సో ఈ రోజు ఏం చూపించబోతున్నారు మనకి ఆయిల్స్ లో?
సో ఇప్పుడు ఏంటంటే మనకి పచ్చళ్ళ సీజన్ అండి. సో మన పచ్చళ్ళ సీజన్ ఏంటంటే బయట మామూలుగా మనం నువ్వుల నూనె, పప్పు నూనె వాడతారు కొంతమంది.
ఉమ్. అవును.
సో మా సైడ్ నుంచి సజెషన్ ఏంటంటే ప్యూర్ చెక్కగాను నూనె వాడారనుకోండి, మీకు వన్ ఇయర్ పాటు మీకు పికిల్ అనేది పాడవకుండా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు సపోజ్ మీకు ఏదైనా పికిల్స్ పెట్టినా కూడా బయట కుకింగ్ ఆయిల్ లేదా ఇంకో అదర్ ఆయిల్ సజెస్ట్ చేస్తారు. సో మీరు అది కాకుండా చెక్కగాను నూనె వాడటం వల్ల ఏంటంటే మీకు ఎక్కువ నిల్వ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా మీకు బాగుంటుందండి.
ఉమ్. టేస్ట్ బాగుంటది, at the same time aroma అండి. ఫస్ట్ తీయగానే ఒక మంచి స్మెల్ వస్తది గానుగ నూనె కాబట్టి.
అవునండి, స్మెల్ వస్తుంది మీకు ఇప్పుడు బయట.
మామూలు ఆయిల్స్ లో ఏ ఆయిల్ తీసుకున్నా రాదు. మనం ఈవెన్ పప్పు నిన్న తీసుకున్నా రాదు, ఏ ఆయిల్ తీసుకున్నా రాదు.
అవును మీ అవునండి.
ఉమ్.
ఇప్పుడు ఇది మన దగ్గర వచ్చే పప్పు నూనె అండి.
ఉమ్.
ఇది మీకు ప్యూర్ తెల్ల పప్పు వర్కేసిందండి. ఇది మీకు ఇది చూస్తే కూడా మీకు అర్థమైంది, ప్యూర్ చక్కగానే నూనె, చిక్కదనం మీకు అర్థమైపోద్ది.
ఓకే. ఉమ్.
ఇది మనకి త్రీ కేజీస్ వర్క్ వేస్తే కానీ ఒక వన్ లీటర్ ఆఫ్ ఆయిల్ రాదు.
ఉమ్.
సో ఇది వచ్చేప్పటికి మీకు five hundred and fifty rupees అండి.
Five hundred and fifty rupees.
fifty rupees అండి. అంటే మీకు వేరేది ఏదైనా తీసుకున్నా రిఫైండ్ ఆయిల్ వచ్చి మీకు ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ ఉంటుంది.
Okay. Okay.
So ఈ హండ్రెడ్ రూపీస్ కూడా మీకు ఎక్స్ట్రా అనిపిస్తుంది, కానీ దీనివల్ల ఏంటంటే మీకు బెనిఫిట్, మీకు ఇయర్ పాటు మీకు పికిల్ అనేది పాడవకుండా ఉంటుంది.
Um. Um. Colour change అవ్వదు అసలు.
pure కలర్ చేంజ్ అవ్వదు, అలాగే at the same time smell కూడా మీకు ఏమి అవ్వదు అనమాట.
ఉమ్. ఉమ్.
మీకు టూ ఇయర్స్ అయినా కూడా క్వాలిటీ ఏం చెడదండి.
ఓకే. సో ఏ మామిడికాయ అనే కాదు, ఏ పికిల్లో అయినా యూజ్ చేసుకోవచ్చు అండి.
ఏ పికిల్ పెట్టుకున్నా కూడా, మీరు వెజ్ పెట్టుకున్నా నాన్ వెజ్ పెట్టుకున్నా ఏ పికిల్ పెట్టుకున్నా కూడా ఇదండి.
ఆ, యూజ్ చేసుకోవచ్చు. ఓకే.
ఇది వచ్చేప్పటికి నల్ల నువ్వులు ఉందండి.
ఉమ్, నల్ల నువ్వులది.
ఆ కొంతమంది ఏంటంటే పికిల్స్ కి నల్ల నువ్వులను పెడతారు అనమాట.
ఉమ్.
సో కొంతమంది ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ ఉన్నట్టు, కొంతమంది ఏంటంటే తెల్ల నువ్వు పప్పులు పెడతారు.
ఓకే.
ఇదేమో నల్ల నువ్వులు ఉందండి, ప్యూర్ నల్ల నువ్వులు ఆడింది.
ఉమ్.
సో ఇది కూడా ఏంటంటే మీకు సేమ్ యాషెస్ ఇందాక చెప్పినట్టే మీకు దీనివల్ల ఏంటంటే ఇప్పుడు సపోజ్ మీరు మ్యాంగో పికిల్ తీసుకున్నారు అనుకోండి, మీకు సిక్స్ మంత్స్ కి అలా ముక్క మెత్తపడుతూ అలా ఉంటుంది అనమాట.
ఉమ్. ఉమ్. అవును.
ఇదేంటంటే మీకు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయినా కూడా మీకు ముక్క మెత్తపడదు, అలాగే సేమ్ టైం అలాగే మీకు కలర్ అనేది కూడా చేంజ్ అవ్వదు, పికిల్ కలర్ అనేది కూడా మీకు చేంజ్ అవ్వదు.
ఉమ్. చేంజ్ అవ్వదు.
ఎందుకంటే దీనిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంటంటే
ఓకే. సో ఆయిల్ థిక్నెస్ అర్థమైపోతుందండి. బయట అయితే కొంచెం వైట్ గా ఉంటది, ఇంత ఎల్లో షేడ్ ఉండదు.
వైట్గా ఉంటుంది, ఎల్లో షేడ్ ఉండదు.
ఉమ్. అవును. సో ఇది నవ్- నల్ల నువ్వులతో చేసిన ఆయిల్. ఓకే.
అవునండి, ప్యూర్ చెక్కగానే అండి.
చెక్క గానుగ నూనె.
బయట రిఫైండ్ అలా ఏమీ కాదు, ప్యూర్ చెక్కగాను.
ఇదైతే ఎంత పడుతుంది litre?
ఇది వచ్చి ఫోర్ ఫిఫ్టీ అండి, present four Fifty.
ఉమ్.
Present మళ్ళీ రేట్ పెరుగుతుందండి. కాకపోతే మన వ్యూయర్స్ వరకు మీకు ఈ టూ మంత్స్ లో ఎప్పుడు కావాలన్నా కూడా సేమ్ ఇదే ప్రైస్ ఇస్తాను.
ఉమ్. ఇదే ప్రైస్ తో ఇస్తారు. Okay.
At the same time free home delivery Andhra Telangana, first నుంచి చెప్పినట్టుగా Andhra Telangana free home delivery ఇస్తాము.
Um. Free delivery.
మీకు even one litre of oil book చేసుకున్నా కూడా అదే ప్రైస్ ఇస్తాను.
So మనకి price పెరిగినా కూడా అదే ప్రైస్. ప్రైస్ పెరిగినా కూడా ఇన్ కేస్ ఏమైనా ప్రైజెస్ చేంజ్ అవుతాయి కదండి ఆయిల్, మనందరికి తెలిసిందే. కాకపోతే మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ కి మనం ఇప్పుడు వీడియోలో మెన్షన్ చేసిన ప్రైస్ తోనే ఇస్తాను. ఈవెన్ మీరు ఎక్కడున్నా కూడా ఫ్రీ హోమ్ డెలివరీ తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ ఏ ఆయిల్ చూపిస్తున్నారు?
మీకు కొబ్బరి నూనె అండి.
కొబ్బరి నూనె. ఉమ్.
లాస్ట్ టైం చెప్పినట్టు ఇది మనకి ఏంటంటే మీ యూట్యూబ్ వీడియో చేసా మాకు బాగా రెస్పాన్స్ వచ్చింది.
ఉమ్.
సో ఇదేంటంటే మీకు హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది, హెయిర్ హెయిర్ గ్రోత్ బాగా ఉంటుంది మేడం.
ఉమ్. అవును.
అలాగే ఏంటంటే
హెయిర్ హెయిర్ కి పెట్టుకోవచ్చు, మనం కుకింగ్ కూడా చేసుకోవచ్చు కదండి.
కుకింగ్ చేసుకోవచ్చు, కుకింగ్ చేసుకోవచ్చు, అలాగే పూజ చేసుకోవచ్చు.
ఆ దీపారాధన. ఉమ్.
మీకు అన్నిటికీ కూడా నెంబర్ వన్ అండి.
సో అన్ని ఆల్ ఇన్ వన్, ఒకటే ఆయిల్ తో ఆల్ ఇన్ వన్ అండి. డాక్టర్స్ కూడా ఈవెన్ ఇది ప్రిఫర్ చేస్తున్నారు, కోకోనట్ ఆయిల్ వాడాలి.
ఈవెన్ ఏదో ప్రిఫర్ చేస్తున్నారు. అంటే నేను సజెస్ట్ చేసేది ప్యూర్ చెక్కగానం నన్ను వాడమంటాను.
ఉమ్.
ఎందుకంటే మీకు ప్యూర్ చెక్కగానంలో ఎటువంటి కల్తీ ఉండదు.
ఉమ్.
బయట మీకు గానుగల దగ్గరికి వెళ్ళా కొంతమంది ఏంటంటే వాళ్ళకి వచ్చిన కొబ్బరిని బట్టి కొంతమంది ఇళ్ళలో వచ్చిన కొబ్బరి ఇస్తారు.
అవును.
సో వీడు ఏంటంటే వాళ్ళు ఇచ్చిన అర కేజీ కేజీకి వంద గ్రాములు రెండు వందల గ్రాములు కొబ్బరి నూనె ఇస్తారు.
ఓకే.
వాళ్ళు ఏంటంటే లాస్ట్లో అంతా ఒకేసారి వర్క్ చేస్తారు. సో అన్ని మీకు క్లమ్జీ అయిపోతాయి.
మిక్స్ అయిపోతాయి అన్ని.
క్లమ్జీ అయిపోయినప్పుడు మీకు ఫ్రాగ్రెన్స్ అనేది పోయింది, క్వాలిటీ అనేది అంత నిలబడదు.
ఉమ్. ఓకే.
ఇదేంటంటే ఒరిజినల్ తమిళ కర్ణాటక కొబ్బరి టిప్టూర్ కొబ్బరి వర్క్ చేస్తుందండి. సో మీకు టూ ఇయర్స్ ఉన్నా కూడా క్వాలిటీ చెడదు.
ఉమ్.
At the same time మీకు ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మనకి డైట్ ప్లాన్ కూడా ఇది వాడుకోవచ్చు, డైట్ కూడా వాడుకోవచ్చు.
okay. డైట్ కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకే. మనకి దేనికైనా.
సో మీకు చెప్పాలంటే వర్జిన్ కోకోనట్ కూడా దీని కింద వస్తుంది. కాకపోతే మార్కెట్లో వర్జిన్ కోకోనట్ ఎక్కువ అమ్ముతున్నారండి.
ఉమ్. ఉమ్.
సో అదే మాకు ఇది ఒక్కటి వాడండి, మీకు హెయిర్ గ్రోత్ కానీ ఒకవేళ పిల్లలకి ఎప్పుడైనా ఫీవరిష్ వచ్చినా కూడా ఒక స్పూన్ ఆఫ్ కోకోనట్ ఆయిల్ తాగించినా కూడా మీకు టెంపరేచర్ బాడీ అనేది కూల్ అవుతుందండి.
ఉమ్. ఉమ్. ఓ ఫీవర్ వచ్చిన వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది.
ఫీవర్ వచ్చినా బాడీ మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అండి. ఎటువంటి ప్రిజర్వ్ ఎటువంటి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయమండి.
సో అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి.
Hundred percent pure natural Tiptur కొబ్బరి వచ్చింది.
ఉమ్. సో న్యాచురల్ గా కోకోనట్ వస్తుంది.
Fully dry coconut, fully dry coconut.
ఓ super అండి. ఇదైతే చాలా బాగా బాగా యూజ్ అవుతుందండి. ఈవెన్ మన హెయిర్ కి, కుకింగ్ కి, సో డైట్ కి కానివ్వండి, ఫీవర్ వచ్చిన వాళ్ళకి కానివ్వండి, ఈవెన్ మీరు పూజ చేసుకోవాలనుకున్న ఆల్ ఇన్ వన్ ఇదొక్క ఆయిల్ వాడితే చాలండి. కోకోనట్ ఆయిల్. సో ప్యూర్ మనకి డ్రై కోకోనట్ తో తీసిన ఆయిల్ అంట. ఇది ఎంత పడుతుంది మనకి?
అది వచ్చి మీకు ఫోర్ హండ్రెడ్ ఇస్తున్నామండి.
ఓన్లీ ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
Four hundred
సో లీటర్ వచ్చేసి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ పడుతుంది అండి. ఒకసారి అలవాటు అయితే ఇంక ఇదే వాడాలనిపిస్తుంది కదండి.
హండ్రెడ్ పర్సెంట్. మనకు ఆల్రెడీ ఒక ఫ్యాక్టరీ వాళ్ళు ఉన్నారండి.
ఉమ్.
వాళ్ళు మంత్లీ వచ్చేప్పటికి ఫైవ్ హండ్రెడ్ కేజీస్ మన దగ్గర కొంటారు అనమాట.
ఉమ్. ఓకే.
ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి మన దగ్గరే.
ఉమ్.
బయట రూపాయి తక్కువ అన్నా వెళ్ళరు, ఎక్కువ అన్నా కూడా వెళ్ళరు.
సో ఎవరైనా మనకి సేల్ చేసుకునే వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వచ్చండి.
మన వాళ్ళు
షాప్స్ వాళ్ళు, బిజినెస్ వాళ్ళైనా ఉమ్, వాళ్ళకి ఇంకో సపరేట్ గా ప్రైస్ ఉంటది, మనకి ప్రైస్ వేరియేషన్ ఉంటది.
క్వాంటిటీ ఉన్నా వాళ్ళకి ఇచ్చే ప్రైజింగ్ వాళ్ళకి ఇస్తాం మేడం.
నెక్స్ట్ ఏం ఆయిల్ చూపిస్తున్నారు?
ఇది ఆముదం అండి.
ఉమ్.
ఇప్పుడు పికిల్ సీజన్ లో ఏంటంటే కారానికి ఆముదం ఇస్తారనమాట, ఆముదం కలుపుతారనమాట.
ఉమ్. ఓకే.
సో ఇది కూడా ప్యూర్ అండి ఆముదం.
ఉమ్.
మీరు పిల్లలకి కూడా పట్టచ్చు అనమాట, చిన్న పిల్లల నుంచి కూడా ఉంటుంది.
చిన్న పిల్లలకి పడతారు కదా. ఉమ్.
సో ఇది కూడా మీరు ప్యూర్ అనమాట, ప్యూర్ ఆముదం గింజల నుంచి వర్క్ చేస్తుంది. మీకు ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకపోతే అదర్ ఆయిల్ కానీ ఏమి ఉండదండి.
ఓకే. ఉమ్.
మీకు ఇది కూడా టూ ఇయర్స్ ఉన్నా కూడా మీకు సరిగ్గా చేద్దండి.
ఉమ్.
మీకు కొన్ని ఆముదం బాటిల్స్ వస్తే మీకు అడుగు మాయిశ్చర్ వస్తుంది, మాకు ఇది రాదు.
లేదు. అవును.
ఎందుకంటే మేము ఫుల్లీ డ్రైడ్ వేస్తామండి. ఫుల్లీ డ్రైడ్ అవటం వల్ల ఏంటంటే మీకు క్వాలిటీ అనేది ఇప్పుడు యాషెస్ ఎలా ఉన్నా టూ ఇయర్స్ తర్వాత కూడా మీకు అలాగే ఉంటుంది.
ఓకే. అలాగే ఉంటది.
పిల్లలకి కూడా పట్టచ్చు. సో పిల్లలకి పట్టచ్చు, మేము ఇంకా కేర్ చాలా కేర్ తీసుకుంటామండి.
అవును, చిన్న పిల్లలకి అనేసరికి ఇంకా కేర్ తీసుకోవాలిగా.
ఎందు చాలా కేర్ తీసుకుంటామండి.
ఉమ్.
ఇది ఇది కూడా ఏంటంటే మీకు ఫ్రీ హోమ్ డెలివరీ అవైలబుల్ ఉంటుంది.
ఓ.
మన దగ్గర హండ్రెడ్ ఎంఎల్ నుంచి ప్యాకింగ్ ఉంటుందండి.
ఉమ్.
మీరు మన దగ్గర ఏ ఆయిల్ తీసుకున్నా కూడా హండ్రెడ్ ఎంఎల్ నుంచి ఉంటుంది.
అవును.
హండ్రెడ్ ఎంఎల్
ఒకసారి వెళ్ళి మనం వన్స్ అది యూజ్ చేస్తే చూస్తే తెలిసిపోతుంది. ఒక హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటే మనకి ఎలా ఉంది ఏంటి, బయట ఆయిల్స్ కి డిఫరెన్స్ తెలిసిపోతుంది అసలు గ్యారంటీగా.
అంతే మేడం.
ఓకే.
ఇది వచ్చేది పూజ నూనె అండి.
పూజ నూనె.
బయట జనరల్ గా పూజ నూనె మీకు రెడ్డిష్ బ్లాకిష్ వస్తుంది, combination of two three oils ఇస్తారు.
um. ఉమ్.
సో కొన్ని కంపెనీస్ ఏంటంటే ఫ్రాగ్రెన్స్ ఇస్తారు. సో నేను దానికి సపోర్ట్ చేయొద్దంట. ఫ్రాగ్రెన్స్ అంటే వాళ్ళు కొంచెం ఎసెన్స్ యాడ్ చేస్తారు.
ఓకే.
సో ఎసెన్స్ యాడ్ చేసినప్పుడు మీరు పూజ చేసేటప్పుడు ఏంటంటే అది మీకు ఒక్కోసారి మేబీ లైట్ బర్న్ కూడా అవ్వచ్చు, దానిలో ఉన్న ఎసెన్స్ వల్ల, కెమికల్ ప్రోడక్ట్ కాబట్టి.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
సో ఇదేంటంటే ఓన్లీ దీపారాధన ఆయిల్. మనకి ఏంటంటే మీకు మామూలు దీపారాధన ఆయిల్ కన్నా కూడా టూ అవర్స్ ఎక్స్ట్రా లైట్నింగ్ ఇస్తుంది.
లైట్నింగ్.
మీకు ఒత్తులు కొడిగడతాం కదా, యాక్చువల్గా ఇంట్లో లేడీస్ కంప్లైంట్ చేస్తే ఒత్తులు కొడిగడతాం లేదా దీపారాధన అయిపోతుంది.
ఉమ్. అవునవును, తొందరగా ఆరిపోతూ ఉంటాయి.
సో మీకు అది ఏ కంప్లైంట్ అనేది ఆరిపోతుంది, తర్వాత ఒత్తులు మీకు అలాంటి కంప్లైంట్స్ ఏమి ఉంటుందండి.
అవును. ఉమ్.
ఇది కూడా ఏంటంటే మీకు బయట సిక్స్ మంత్స్ ఇస్తాం, మేము twelve months to eighteen months ఇస్తాం.
um. ప్రతి బాటిల్ పైన మనకి మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అన్ని ఉంటాయి కదా, ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అన్ని ఉంటాయండి మనకి.
ఇంగ్రీడియంట్స్ ఇంగ్రీడియంట్ కంపల్సరీ అన్నీ ఉంటాయండి. మా ఫుడ్ మా ఫుడ్ లైసెన్స్ నెంబర్ కూడా ఇస్తామండి పక్కా, ఎటువంటి కూడా ఇది ఉండదు. ఇది కూడా మీకు క్వాలిటీ చూడండి, మీకు ఫుల్ ఎల్లోయిష్గా ఉంటుంది.
ఉమ్. అవును, ఎల్లోయిష్ గా ఉంది.
బయట మీకు రెడ్డిష్ బ్లాకిష్ వస్తుంది. అదేంటే కాంబినేషన్ కాబట్టి మీకు ఆ కలర్ తగ్గిద్ది.
అవును.
ఇదే మన ప్యూర్ ఉంటుంది అన్నమాట.
ఉమ్.
ఇది కూడా ఏంటంటే మన డ్యామేజ్ రూల్ అవి వర్క్ చేస్తుంది, అందుకనే మేము ఓన్లీ పూజకే వాడమంటాం.
పూజకు వాడమంటారు.
డ్యామేజ్ రూల్ అవి వర్క్ చేస్తుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే మనకి ఎటువంటి చెడు అనేది ఉండదు.
ఓకే.
ఇది రైస్ బ్రాన్ ఆయిల్ అండి.
Rice bran oil.
ఇదేంటంటే అందరికీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది.
ఉమ్.
సో ఇది వచ్చే టూ హండ్రెడ్ రూపీస్ పడింది.
హార్ట్ పేషెంట్స్ కూడా ఎక్కువ వాడమంటారు కదా. ఆ.
వాడచ్చు వాడచ్చండి. అంటే దీన్ని ఏంటంటే మీకు ఏమి ఉండదు, మిక్సింగ్ అనేది ఏమి ఉండదు జనరల్గా.
ఉమ్. ఉమ్.
సో ఇదంటే ఒరిజినల్ తౌడు నుంచి తీస్తుందండి. So మన హార్ట్కి మంచిది.
okay. ఉమ్.
అట్ the same time ఏంటంటే మనకి కలర్ చూసుకున్నా కూడా మీకు బయట మామూలు రెడ్డిష్ వస్తుంది, మన ఏంటంటే ఫుల్ ఎల్లోయిష్ వస్తుంది.
ఉమ్.
సో మన ఫిల్టరేషన్ ప్రాసెస్ వేరండి, మిగతా వాళ్ళలాగా ఫిల్టరేషన్ రిఫైన్ చేయడం అలా ఏమి ఉండదు అనమాట.
ఉమ్.
ఫుల్లీ ప్యూర్ క్వాలిటీ ఇస్తాం అనమాట.
ప్యూర్ క్వాలిటీ ఇస్తారు రైస్ బ్రాండ్ ఆయిల్. ఎక్కువగా ఇవి కూడా ప్రిఫర్ చేస్తున్నారు డాక్టర్స్.
ఇది
హార్ట్ పేషెంట్స్ కి అయితే బాగా యూజ్ చేయమంటారు. ఇది
ఇది కూడా మీకు ట్వెల్వ్ మంత్స్ ఉన్నా కూడా క్వాలిటీ అనేది చెడిపోదండి.
ఆ, మనం ఎన్ని మంత్స్ అయినా స్టోర్ చేసినా అలాగే ఉంటాయి.
ప్యూర్ ఆర్గానిక్స్ ఉన్న బెనిఫిట్ అదే అండి, మీకు ఎంత కాలం ఉన్నా కూడా మీకు సరిగించదు.
ఆ ప్యూర్
సో కానీ కెమికల్లీ ప్రొడక్ట్స్ చేసినప్పుడు అంటే మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, నిల్వ ఉండదు.
నిల్వ ఉండవు అవి.
సో మీ ప్యూర్ అనేది ఏంటంటే ఎప్పుడు లైఫ్ టైం అనేది ఎప్పుడు ఉంటుంది.
ఉమ్. అందుకే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ తో పాటు ఇచ్చారు మీరు.
దీంతో పాటు కంపల్సరీ ఇస్తారు.
కంపల్సరీ ఉంటదండి. ఇంగ్రీడియంట్స్ ఉంటే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కూడా కంపల్సరీ అయితే ఉంటే అన్ని ఆయిల్స్ చక్కగా సో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
One of the main product general గా వాడేది సన్ఫ్లవర్ ఆయిల్ అండి.
అందరిలో జనరల్ గా వాడేది సన్ఫ్లవర్ ఆయిల్. వైట్, అసలు వైట్ కలర్ లో ఉంటది, ట్రాన్స్పరెంట్ కలర్. ఇంకా ఉమ్.
అదేంటంటే కెమికలైజ్డ్. సో ఇదేంటంటే ప్యూర్ సన్ఫ్లవర్ గింజలు వర్క్ చేసిందండి.
ఉమ్.
ఇది సీడ్ వచ్చాడు మీకు టూ హండ్రెడ్ దాకా ఉంటుంది.
మనకి సన్ఫ్లవర్ ఏ కలర్ లో ఉందో ఆయిల్ కూడా అదే కలర్ లో ఉంది.
త్రీ కేజీస్ వర్క్ చేస్తే కానీ మీకు వన్ లీటర్ ఆఫ్ ఆయిల్ రాదు.
త్రీ కేజీస్ సీడ్స్ వేస్తే వన్ కేజీ వస్తుంది.
సో ఇది వచ్చేటికి కాస్ట్ సిక్స్ హండ్రెడ్ పడుతుందండి.
ఉమ్.
ప్యూర్ అన్నమాట, మీకు ఎటువంటి ఇది కూడా ఉండదు.
ఓకే.
దీనిలో మీకు విటమిన్స్ ఉంటాయండి.
ఉమ్.
సో చాలా మంది ఏంటంటే మన బ్రాండ్ లో విటమిన్స్ ఉంటాయి విటమిన్స్ ఉంటాయి అంటారు. వాడు రిఫైన్ చేసి చేసినప్పుడు దానిలో విటమిన్స్ ఏమి ఉండవండి.
అవును చెప్తారు కదా. ఉమ్.
సో ఎప్పుడైనా నేచురల్ ఆయిల్ వదిలితేనే దానిలో విటమిన్స్ ఉంటాయి. ఈ రిఫైన్ చేసేసినప్పుడు ఏంటంటే దానిలో ఉన్నదంతా క్రష్ అయినప్పుడు ఏంటంటే మనకి విటమిన్స్ ఏమి ఉండవు, అన్ని బర్న్ అయిపోతాయి.
అదే అదే అన్ని బర్న్ అయిపోతాయి ఇంకా.
ఇంకా దానిలో విటమిన్స్ ఏముంటాయి?
అవును.
ఇవాళ హెల్త్ ఇష్యూస్ రావడం కూడా అదే కారణం అండి.
అవును.
ఆల్రెడీ ఆల్మోస్ట్ కెమికలైజ్ చేసి మొత్తం ఇది చేసేసినప్పుడు ఏంటంటే దానిలో ఏమి ఉండదు అనమాట.
తెలియకుండానే అన్ని యూజ్ చేసేస్తున్నాము బయట బ్రాండ్స్ అన్ని.
అంతే అంతే.
సో ఇలా మనకి న్యాచురల్ గా ప్యూర్ ఆర్గానిక్ గా చెక్క గానుగతో చేస్తారు కాబట్టి క్వాలిటీ తెలుస్తుందండి. వన్స్ మీరు విజిట్ చేసి ఒక హండ్రెడ్ ఎంఎల్ అయినా మీరు తీసుకుని వెళ్ళి మీరు టెస్ట్ చేసి కుకింగ్ చేసుకొని చూడండి. సో అరోమా కానీ ఫ్లేవర్ కానీ తెలిసింది, ఎందుకంటే మేము కూడా వాడున్నాం కాబట్టి చెప్తున్నాం. సో మనకు కావాల్సిన ఏ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఏం ఆయిల్ చూపిస్తున్నారు?
మీకు ఇది నీమ్ ఆయిల్ అండి.
Neem oil. Okay.
ఇదేంటంటే మనకి ఈ బఫెలోస్కి ఎట్లకి వాటికి రాస్తారనమాట. ఎందుకంటే వాళ్ళకి దోమకాటు కొట్టకుండా అట్ the same time మనకి చెట్లకి యూజ్ చేస్తారండి. పురుగు అది పడకుండా అలాగే పొలాల్లో వీటిలో కూడా చల్లుతారనమాట.
చెట్లకు కూడా యూస్.
వేప నూనె అనేది గార్డెనింగ్ వచ్చేస్తారు.
గార్డెనింగ్ కూడా చేస్తున్నారు కదా ఈ ఇంట్లో వాళ్ళు, స్ప్రే చేయొచ్చు.
ఇదంటే పురుగు అది రాకుండా పురుగు అది నివారణకి ఉంటుంది అనమాట. ఇది కూడా ప్యూర్ అండి మీకు.
ఓ
దీనిలో ఏంటంటే మా దగ్గర మామూలుగా కొంచెం మిక్సింగ్ ఉంటుంది, మా దగ్గర వచ్చే ప్యూర్ న్యాచురల్ ఉంటుందండి. మీకు ఒకసారి స్మెల్ చూసినా కూడా మీకు ఘాటుకి బాగా ఇది అనిపిస్తుంది.
తెలిసిపోతుంది. సో ఇప్పుడు గార్డెనింగ్ చేసే వాళ్ళు కూడా నీమ్ ఆయిల్ ఎక్కువగా స్ప్రే చేస్తూ ఉంటారు పురుగు పట్టకుండా.
అవునండి. దీనికి కూడా మాకు స్పెషల్ కస్టమర్స్ ఉన్నారు, మైలవరం నుంచి కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళు రెగ్యులర్ గా మన దగ్గరే వాడతారు.
చాలా మంది ఈ రోజుల్లో బా బాగా తీసుకెళ్తున్నారు.
ఈ ఎరువులకి వీటికంటే కూడా వీళ్ళు అదే వాడతారు.
సో ఈ ఆయిల్ ఏంటండి ఎల్లోగా బాగా థిక్గా ఉంది.
ఇది ఇది విప్ప నూనె అండి. విప్ప గింజల నుంచి తీసిన నూనె అనమాట.
ఓకే. ఇది పువ్వు.
ఇది ఏంటంటే మనకి పూజకి వాడతారండి. పూజకి వాడతారు. అట్ the same time ఏంటంటే కిడ్స్ కి కానీ ఎవరికైనా ఏదైనా చిన్న దెబ్బ తగిలింది అనుకోండి, ఈ విప్ప నూనె రాస్తే కొంచెం అది అయిపోతుంది, బ్లీడింగ్ కానీ బ్లడ్డింగ్ కానీ లేదంటే కానీ దెబ్బ కానీ త్వరగా మానిద్ది.
ఓకే, త్వరగా మండిద్ది.
ఇది విప్ప నూనె దానికి పర్పస్ యూజ్ చేస్తాము. అలాగే పూజకి కూడా చాలా మంది వాడతారు.
ఓకే, పూజకు కూడా యూజ్ చేసుకోవచ్చు.
దానికి ఏంటంటే కొంచెం రెమెడీస్ చెప్తారన్నమాట, ఇది చేస్తే ఇది అని చెప్పి దానికి కూడా విప్ప నూనె వాడతారు. ఇది కూడా ప్యూర్ అండి, మీకు ఎటువంటి ఇది కూడా ఉండదు.
ఓకే. అసలు భలే ఉందండి ఇది. చూస్తే దూరంగా మనకి ఘీనా అనిపిస్తుంది, నెయ్యి లాగా ఉంది సేమ్ యాజ్ it is.
అవును.
విప్ప నూనె అంటే అండి మీకు ఎవరికైనా ఇది కంపల్సరీ కావాలి పూజల్లో వాడడానికి అలా అంటే యూజ్ చేసుకోవచ్చు విప్ప నూనె. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఏం చూపిస్తున్నారు?
ఇది హనీ అండి, రా హనీ అండి.
రాహని.
ప్యూర్ ప్యూర్ మనకి ఫారెస్ట్ ఏరియా నుంచి వచ్చింది.
ఓకే
ఈ ఎటువంటి కూడా మీకు ప్రిజర్వేటివ్స్ ఉండవు. మా దగ్గర ల్యాబ్ రిపోర్ట్ కూడా ఉండదు. ల్యాబ్ రిపోర్ట్ కావాలన్నా కూడా మేము ప్రొవైడ్ చేస్తాము.
ఓకే, ల్యాబ్ టెస్ట్ చేయించిన హనీ ఇది.
చేయించి ఇచ్చిందండి.
ఓ
ప్యూర్ ప్యూర్ రా హనీ అనమాట. మీకు టెన్ ఇయర్స్ ఉన్నా కూడా మీ కలర్ అనేది షేడింగ్ అవ్వదు.
టెన్ ఇయర్స్
టే టేస్ట్ ఉన్నా కూడా ఏమవ్వదు. టేస్ట్ కూడా మీకు పెట్టేసండి, ఏం కాదు, బయటే పెట్టేయచ్చు.
బయటే పెట్టేయచ్చు అండి, బయటే పెట్టేయచ్చు. సో ఫ్రీజర్ లో ఫ్రిడ్జ్ చేయడం ఫ్రీజ్ చేయడం ఏం అక్కర్లా.
ఏం ఏం అక్కడ బయట న్యాచురల్గా మీరు వదిలేయచ్చు.
ఓ టెన్ ఇయర్స్ ఉంటదంటండి ఈ హనీ అయితే. న్యాచురల్ అడవుల నుంచి తెస్తారంట, ఫారెస్ట్ నుంచి. సో చూస్తున్నారు కదా, ఇది ఫైవ్ హండ్రెడ్ అండి, five hundred grams.
ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అండి.
Okay, so honey అయితే డైట్ కి వాడతారు, హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకు కూడా హనీ సజెస్ట్ చేస్తారు. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అసలు హనీలో చెప్పాలంటే. ఓకే, ప్యూర్ ఆర్గానిక్ హనీ కూడా అవైలబుల్ అయితే ఉందండి సుధీర్ ట్రేడర్స్ వాళ్ళ దగ్గర. సో ఇది అయితే ఎంత పడుతుంది మనకి?
ఇది వచ్చేప్పుడు K G five hundred madam,
K G five hundred. ఇది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కాబట్టి two fifty.
two fifty పడింది.
Okay, two fifty.
At the same time వీళ్ళు సింగిల్ బాటిల్ బుక్ చేసుకున్నా మనం ర్యాపిడో ద్వారా పంపించేస్తాం, ఎటువంటి ఛార్జెస్ చేయం.
ఓకే, ఇది కూడా చార్జెస్ తీసుకోరంట. ఆయిల్స్ అనే కాదండి, మనకి ఇక్కడ ఉన్న ఏ ప్రోడక్ట్ అయినా ఫ్రీగా డెలివరీ అయితే ఇస్తారంట.
ఓకే, నెక్స్ట్ ప్యూర్ ఘీ చూపించబోతున్నారు కదండి ఇప్పుడు.
ఇది బఫెలో గీ అండి, ప్యూర్ అండి.
బఫెలోది.
మనం మామూలుగా న్యాచురల్గా ఇంట్లో చేసుకున్నట్టే ఉంటుంది. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ అది యాడ్ అవ్వదు. మీకు నైన్ మంత్స్ దాకా ఉంటుందండి.
దీనికి కూడా డేట్ ఇచ్చారు.
ప్రతి దానికి మా దగ్గర కంపల్సరీ డేట్ ఉంటుంది. ఎందుకంటే కంపెనీ రూల్స్ ప్రకారం అవుతాయి. ఏ ప్రోడక్ట్ అయినా సరే కంపెనీ రూల్స్ ప్రకారమే ఫుడ్ లైసెన్స్ ఉండాల్సిందే, ప్యాకింగ్ అడ్రస్ ఉండాలి, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉండాల్సిందే.
ఓకే.
సో ఇది వచ్చి ప్యూర్ బఫెలో గీ అండి.
ఓకే.
మా దగ్గర ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి available. Five hundred grams, one K G, five K G, fifteen K G tins.
Okay.
So hotels వాళ్ళు కావాలన్నా కూడా మనం మమ్మల్ని అప్రోచ్ అవుతాం, మేము ఫిఫ్టీన్ కేజీ టిన్స్ కూడా ఇస్తాం మేడం.
సో మన వీడియో చూస్తూ ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళు, హోటల్స్, రెస్టారెంట్స్ వాళ్ళు కావాలన్నా fifteen kgs tins కావాలన్నా ఉంటాయి.
fifteen KG tins ఇస్తాం.
ఓకే,
ఆల్రెడీ మాకు ఒక రెండు రెస్టారెంట్స్ ఉన్నాయి, వాళ్ళు క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. వాళ్ళు మన దగ్గరే ఆల్మోస్ట్ నెలకు వచ్చి హండ్రెడ్ కేజీస్ కొంటారు గీ.
హండ్రెడ్ కేజీస్ కొంటారు. ఓకే, క్వాలిటీ మెయింటైన్ చేయాలంటే మనకి ప్యూర్ ఘీ వాడాలి.
వాళ్ళు ఒకటే అంటారు, మీరు ఇచ్చే ప్యూర్ ఎవరి రూపాయి తీసుకున్న పర్లేదు, నాకు ప్యూర్ ఇమ్మంటారు. సో మనం కూడా అలాగే వాళ్ళకి ప్యూర్ ఇస్తాం అనమాట.
ఓకే, సూపర్ అండి. ఆయిల్ ఉంది, ఘీ ఉంది, హనీ ఉంది. సో అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఇంకేమేమైనా ప్రొడక్ట్స్ ఉంటాయండి?
ఇది వచ్చి కౌగి అండి, ఆవు నెయ్యి.
ఇది కౌ ఆహా, బఫేలోది ఉంది, కౌది కూడా ఉంది.
కౌగి అండి, ఇది ఆవు నెయ్యి అండి. జనరల్గా ఆవు నెయ్యి అంటే బయట మనకి మామూలుగా ఇంట్లో సర్వ్ చేసుకోవడం ఉండదు. మేము ఇచ్చే ఆవు నెయ్యి ఏంటంటే మీరు ఇంట్లో సర్వ్ కూడా చేసుకోవచ్చు అండి.
ఓకే,
మాకు ఒక నలుగురు ఐదు మార్వాడి ఖాతాలు ఉన్నారు. వాళ్ళు రెగ్యులర్గా ఏంటంటే ఫిఫ్టీన్ కేజీ టిన్స్ వేసేసుకుంటారు.
ఇది మనం కన్జ్యూమ్ చేసేసుకోవచ్చు, తినొచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ మీరు హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు అండి. మీరు పూజకి వాడుకోవచ్చు, అలాగే అట్ the same time తినచ్చు కూడా.
తినొచ్చు కూడా. మనం బఫెలో ఘీ ఎలాగో కౌ ఘీ కూడా తినొచ్చు.
గీ ఎలాగో అలాగే కొంతమంది అంటే వీళ్ళు కౌగి వాడితే కొంచెం ఫ్యాట్ తగ్గుతారని ఒక ఇది ఉందన్నమాట. సో డాక్టర్ చెప్తారు. సో డాక్టర్ చెప్పినప్పుడు కౌగి మన దగ్గర తీసుకెళ్తారు.
ఓకే.
ఈ ఆయుర్వేదిక్ డాక్టర్స్ వాళ్ళు సజెస్ట్ చేస్తారు, కౌగి వాడండి, సమ్ వాళ్ళు వన్ స్పూన్ టూ స్పూన్స్ తినమంటారు. దానివల్ల ఏంటంటే వాళ్ళు కడుపు నిండినట్టు కూడా కొంచెం ఫుడ్ అనేది తక్కువ తీసుకుంటారు.
అవును, ఈ మధ్య అవును చాలా రెమెడీస్ లో చెప్తున్నారు ఘీ డైరెక్ట్ గా ఒక స్పూన్ అయినా తింటూ ఉండండి అని.
సో దానివల్ల ఏంటంటే వెయిట్ లాస్ అవుతారు. సో అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే మేము ప్యూర్గా తెప్పించాం అనమాట.
Okay, so cow ghee available ఉంది మనకి, బఫేలో ఘీ కూడా అవైలబుల్ అయితే ఉందండి. ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి మీకు ఎన్ని కేజీస్ కావాలన్నా అవైలబుల్ అయితే ఉంది.
ఎన్ని కేజీస్ కావాలన్నా ఇస్తాం.
ఇంకేం ప్రొడక్ట్స్ ఉంటాయండి మీ దగ్గర?
ఇంకొంతమంది ఏంటంటే బఫెలోకి ఉంది, కొంతమంది రెస్టారెంట్స్ మాకు ఏంటంటే స్టూడెంట్ కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే క్యాంటీన్లో ఒక్కొక్కరికి ఒక ప్యాకెట్ ఇచ్చేస్తారు. సో వాళ్ళకి టెన్ గ్రామ్స్ చొప్పున కూడా ప్యాక్ చేసి ఇస్తాం.
ఓ,
కాకపోతే వన్ డే బిఫోర్ ఆర్డర్ ఇవ్వాలి.
ఆర్డర్ ఇస్తే అలా టెన్ ప్యాకెట్స్ లాగా, సాచెట్స్ లాగా కూడా ఓకే, ప్యాకింగ్ చేసి ఇచ్చేస్తారు.
Order ఇస్తే టెన్ గ్రామ్స్ సైజ్ లాగా చేసి ఇచ్చేస్తాం. ఆల్రెడీ మాకు ఒక రెండు కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ట్రిప్ ఫైవ్ హండ్రెడ్ కేజీస్ ఇచ్చేస్తారు ఆర్డర్. వాళ్ళకి వన్ డే బిఫోర్ ఇస్తారు, మేము ప్యాక్ చేసి ఇచ్చేస్తాం.
ఓకే.
సో ఆ ప్యాకింగ్ ఛార్జెస్ కూడా మా దగ్గర ఎక్స్ట్రా ఏమి ఉండదు,
ఘీకి ఎంత తీసుకుంటారో అంతే తీసుకుంటారు, ప్యాకింగ్ చార్జెస్ కూడా.
అంతే తీసుకున్నాం. ఏంటంటే కస్టమర్ ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ మనకి.
Customer satisfaction main important.
అంతే అంతే.
Okay, next ఏ ప్రోడక్ట్ చూపిస్తున్నారు?
జనరల్గా ఇంక మనకి రై బిర్యానీ రైస్ ఉంది.
ఓకే.
మన అందరూ ఆంధ్ర వాళ్ళంటే ఫుడ్ లవర్స్.
అవును
సో ఇది బిర్యానీ రైస్ అంటే ఫుల్లీ లెంత్ వస్తుంది మనకి.
అవును.
ఏంటంటే ఆల్మోస్ట్ సేమియా లెంత్ దాకా వస్తుంది, సేమియా లెంత్ వస్తుంది.
సేమియాలు ఎంత వరకు వచ్చింది?
ఒక వన్ అవర్ ముందు ఓల్డ్ రైస్ అండి, ఒక వన్ అవర్ ముందు నానేసుకోవాలి.
ఓల్డ్ రైసే అండి.
మీకు ఫుల్ సేమియా లెంత్ వస్తుంది.
ఓకే,
మార్కెట్ ప్రైస్ కూడా మీకు మామూలుగా త్రీ హండ్రెడ్ అలా ఉంటుంది. మన దగ్గర వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది. సో వన్ కొంటే ఒకటి ఒకటి ఫ్రీ, అంటే మీకు ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీకి వచ్చినట్టు.
ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఓకే, వన్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది ఒక ప్యాకెట్.
క్వాలిటీ అనేది హండ్రెడ్ పర్సెంట్ పక్కా పాతయండి.
Old rice.
Old rice.
Super అండి.
సో రెస్టారెంట్స్ ఎవరైనా కావాలన్నా మా దగ్గర థర్టీ కేజీ బ్యాగ్స్ ఉంటాయి. సో థర్టీ కేజీ బ్యాగ్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం.
థర్టీ కేజీస్ ఉంటాయి. ఇక్కడ మనకి ఇప్పుడు మన మీరు చూపించిన ఆయిల్సే కదండి ఇవన్నీ, ఇలా టిన్స్ కూడా ఉన్నాయి.
అన్నీ అన్ని ఫిఫ్టీన్ కేజీస్ అండి.
ఫిఫ్టీన్ కేజీస్ కదా ఇవి?
పైన ఇవన్నీ వచ్చేప్పటికి ఫైవ్ ఫైవ్ కేజీస్ అండి.
ఓకే, మీకు ఫైవ్ కేజీస్ కావాలన్నా ఇలా ఉంటదండి బాటిల్స్ మనకి. అలాగే టిన్స్ కూడా ఉన్నాయి. ఫిఫ్టీన్ కేజీస్ కావాలన్నా, ఏ organic oil సన్ఫ్లవర్ కావాలన్నా ఏదైనా ఉన్నాయి మనకి. ఓకే, సో అన్ని కోకోనట్ ఆయిల్ తో సహా ఉన్నాయి మనకి టిన్స్. అన్ని ఆయిల్స్ అవైలబుల్ ఉన్నాయి. హోటల్స్ వాళ్ళు, రెస్టారెంట్స్ వాళ్ళు మాక్సిమం టిన్స్ తీసేసుకున్నారు.
ఫిఫ్టీన్ కేజీస్ తీసుకుంటారు,
ఓకే, ఇప్పుడు పికిల్స్ పచ్చళ్ళు బిజినెస్ చేసే వాళ్ళు కూడా టిన్స్ తీసేసుకునేది.
టిన్స్ తీసుకుంటారు.
అలాగే మీరెవరైనా బిజినెస్ పెట్టాలనుకున్నా, సో మీరు ఫ్రాంచైజ్ వీళ్ళ దగ్గర నుంచి వీళ్ళ బ్రాండ్ తీసుకోవాలనుకుంటున్నా కూడా, సో జీరో డిపాజిట్ లేకుండానే మీ బిజినెస్ మీరు స్టార్ట్ చేసుకోవచ్చండి. ఎక్కడైనా వెళ్ళి మనం బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఫ్రాంచైజ్ తీసుకోవాలంటే two lakhs three three lakhs deposit అయితే ఖచ్చితంగా చేయాలి కదా. సో సుధీర్ ట్రేడర్స్ వాళ్ళు మన అందరికీ ఒక గొప్ప అవకాశం అయితే ఇస్తున్నారండి. సో జీరో పర్సెంట్ మనకి ఏమి డౌన్ పేమెంట్స్ ఏమీ లేకుండా సో మనమైతే మన బిజినెస్ ని స్టార్ట్ చేసుకోవచ్చండి. సో చూసారు కదండి, సుధీర్ ట్రేడర్స్ లో ప్యూర్ ఆర్గానిక్ చెక్కగానుగ ఆయిల్స్ అయితే చాలా మంచిదండి మన హెల్త్ కి. ఇప్పుడు మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది అంటున్నారు కాబట్టి సో ఇలా చెక్కగానిగా ప్యూర్ ఆయిల్స్ ఒక్కసారి మీరు తీసుకుని వెళ్ళి వాడి చూడండి, మీకే తేడా తెలిసింది. సో చాలా మంది డాక్టర్స్ చెప్తున్నారు, ఎక్కడ యూట్యూబ్ లో చూసినా రిఫైండ్ ఆయిల్స్ అలాంటి మంచిది కాదు. సో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం ఈ రోజుల్లో. మీరు ఇలాంటి ఆయిల్స్ వాడితే మీ మన హెల్త్ ని మనమే కాపాడుకున్నట్లు అవుతుందండి, మన పిల్లలకి కూడా మంచి హెల్త్ ఇచ్చినట్లు అవుతుంది. సో వాడి చూడండి ఒకసారి అయితే. ఆయిల్స్ అనే కాదండి, హనీ కూడా ప్యూర్ ఆర్గానిక్ తెప్పించారు సుధీర్ గారు. అలాగే ఘీ కూడా ప్యూర్ ఆర్గానిక్ తెప్పించారు. చాలా బాగుంటుందండి. మన విజయవాడ లోకల్ అయితే ఒక్కసారి స్టోర్ కి విజిట్ చేయండి, మీకు క్లియర్ గా అన్ని తెలుస్తాయి. మీరు ఎక్కడున్నా కూడా ఫ్రీ హోమ్ డెలి డెలివరీ పంపిస్తారంటున్నారు కాబట్టి ఈవెన్ మనకి వన్ లీటర్ అయినా, సో మీరు ఎవరైనా సేల్ చేసుకున్న వాళ్ళు, బిజినెస్ పర్పస్ ఎవరైనా ఉన్నా, రెస్టారెంట్స్ వాళ్ళు ఉన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అయితే మీకు కూడా మంచి మార్జిన్ తో ప్రైస్ తో ఇస్తారు. ఓ చూసారు కదండి సుధీర్ ట్రేడర్స్ లో చక్కగానిగా ఆయిల్స్ అయితే. I hope మీ అందరికి ఈ ఇన్ఫర్మేషన్ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మాత్రం సుధీర్ ట్రేడర్స్ కి విజిట్ చేయండి, షాపింగ్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటాయి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ తో మళ్ళీ కలుస్తాను. బాయ్.